నమస్కారం ప్రముఖ సినీ నటుడు శోభన్ బాబు ఎనభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలు శోభన్ బాబు సేవా సమితి ఆధ్వర్యంలో ఇటీవల తర్నాక చౌరాస్తాలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి జిహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై శోభన్ బాబు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో శోభన్ బాబు సేవా సమితి చైర్మన్ తమాళి రామకృష్ణ అధ్యక్షుడు పద్మారావు జాతీయ కన్వీనర్ సాయి కామరాజు ఎంఎస్ఆర్ వర్మ అశోక్ గంగాధర్ ప్రేమలత తదితరులు పాల్గొన్నారు గారు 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 వర్మ మా చాలామంది కూడా అభిమానంతో ఎవ్రీ ఇయర్ ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ట్వంటీ ఫస్ట్ రోజు కూడా రవీంద్రబాద్లో రోజు సెలబ్రేషన్స్ బ్రహ్మాండంగా జరుగుతాయి నేను లాస్ట్ టైం సెలబ్రేషన్స్కి వెళ్ళాను వెళ్తూ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి లేచి మళ్ళీ వేరే ఫంక్షన్ ఉండే కానీ వెళ్ళలేక అక్కడే కూర్చోవడం కూడా జరిగింది అదేవిధంగా మా అంటే మేము వచ్చి మూడు సంవత్సరాల నుంచి కూడా ఒక విగ్రహం గురించి వీళ్ళు అడుగుతున్నారు నిజంగా కూడా నేను చాలా బాధపడాల్సి వస్తుంది చాలాసార్లు కూడా నేను ప్రయత్నం చేశాను కానీ అది కుదరలేదు దయచేసి గవర్నమెంట్ ఏదైనా సరే నేను మీకు ఎప్పుడూ సహకారం చేస్తానని మీ చేత మీకు అందరికీ కూడా మీరు ఈరోజు చెప్పారు రేపు డిప్యూటీ సీఎం గారు అందరూ వస్తారు రవీంద్ర అని కూడా చెప్పడం జరిగింది ఆ రోజు గవర్నమెంట్ ఏదైనా కాంగ్రెస్ కానివ్వండి టీఆర్ఎస్ కానివ్వండి ఏదైనా అని ప్రజల్లో పాలన కాబట్టి ప్రజల కోసం కాబట్టి మీ అభిమానుల కోసం మేము కూడా బట్టి విక్రమార్ గారిని రిక్వేస్ చేస్తాము అదేవిధంగా ఆయన ఎక్కడైతే మీరు ప్లేస్ ఎక్కడైతే చూపిస్తారో అందులో సహకరించి ఆయనతో విగ్రహం పెట్టించే విధంగా మేము ప్రయత్నిస్తామని చెప్పి మేము కోరుకుంటున్నాం కనీసం నెక్స్ట్ ఇయర్ అన్న మేము విగ్రహం పెట్టాలి నేను అంటే మా పరుగు అయిపోయే లోపల విగ్రహం పెట్టాలని అని నా కోరిక అంటే మీరు తర్వాత అనుకుంటారు మేడం చెప్పింది చెప్పింది చేయలేదు చేయలేదు అనుకుంటారు కాబట్టి ఈసారి ప్రత్యేకంగా దాని గురించి ఎక్కువగా శ్రద్ధ తీసుకొని మా వంతు సాయం కూడా మేము వేస్తూ మీ అందరికీ కూడా విగ్రహం పెట్టించాలని ఎక్కడ ఆంధ్ర సినిమా హీరో అయినా సరే ఇక్కడ హీరో అయినా సరే మా తెలంగాణ హీరో అయినా సరే ఆంధ్రాలో ఒక పెద్ద అభిమానంతో ఒక విగ్రహం పెట్టుకొని వాళ్ళు ఎవ్రీ ఇయర్ బర్త్డే జరుపుకుంటున్నారు కానీ మేము మాత్రం ఇక్కడ ఒక ఫోటో పెట్టుకొని మాత్రమే వీళ్ళు బర్త్డే జరుపుకుంటున్నారు ఆ ఫోటోని విగ్రహంగా చేయాలనేది నా కోరిక ఈ నెక్స్ట్ ఇయర్ వారికి మాత్రం మీకు ఎత్తి పరిస్థితుల్లో విగ్రహం పెట్టిస్తామని నేను మన అఖిల భారత అన్నగాడు మన శోభరావు గారి ఎనభై ఎనభై ఎనిమిదో జన్మదిన సంవరా ఈ తారణ కచి జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీలత మేడం చిప్యర్ గారికి శోభన్ రెడ్డి అన్నగారికి ప్రత్యేకంగా తెలంగాణ శోభబాబు శివసమితి పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను శివ అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు హాజరైనటువంటి అఖిల భారత శోభ సేవ సమితి కన్వీనర్ సాయి కామరాజు గారికి మన అధ్యక్షుడు పద్మారావు గారికి మరియు శ్రీను అశోక్ జగన్ ప్రసాద్ గారు ఎంతోమంది మన అభిమానులు గారు ఈ కార్యక్రమానికి రమణ గారు ఇలా మన అభిమానులందరూ ఎంతోమంది ఈరోజు హాజరయ్యి దేప్రాయం చేసినందుకు వారికి ప్రత్యేక పేరు కృతజ్ఞత తెలియజేస్తున్నాను అలాగే జనవరి ఇరవై ఒకటి అంటే మార్నింగ్ లెవెన్ టు నైట్ టెన్ వరకు రవీంద్ర పార్టీలో లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది ఎనభై తొమ్మిది సెంబర్ ఎనభై ఎనిమిది పార్టీలో కూడా సేమ్ ఇదే సండే రోజు నెక్స్ట్ ట్వంటీ వన్ డేట్ వచ్చేసి ట్వంటీ వన్ సేమ్ సండే నెక్స్ట్ మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ టెన్ వరకు లైవ్ ప్రోగ్రామ్ పార్టీ అయితే డిప్యూటీ సీఎం ప్లస్ సినిమాటోగ్రఫీ మంత్రి ప్లస్ సాంస్కృతిక మంత్రి మన అన్న అన్నగారు వీళ్ళ ముఖ్య అతిథులుగా మళ్ళీ సినీ సినీ వస్తే మన ఆమని గారు పాల సినిమాలో మన మా నాన్నగారితో హీరోయిన్ నటించింది దాని శుభ్రు శుభలగ్నం హీరోయిన్ మీకు అందరికీ తెలుసు ఉంటుంది ఆ మణి గారు రమణి ఆమె చెల్లెలుగా సోన్ చెల్లెలుగా ఎనిమిది సినిమాలు చేసినటువంటి రోజా రమణి తరుణ్ వాళ్ళ మదర్ ఆమె కూడా ఆ సిల్వర్ కోణ అందుకోబోతున్నారు వాళ్ళిద్దరు ఈ అతిథులుగా సినీ ప్రముఖ రాజకీయ ప్రముఖులు వస్తున్నారు ఆ రోజు కార్యక్రమాన్ని కూడా లైవ్లో కూడా వీక్షించవచ్చు ఆ రోజు అందరూ కూడా హాజరు కావాలని ప్రత్యేకంగా ఆ రోజు కూడా ఇంకోటి మా అభిమానులకు ప్రత్యేకంగా నేను ఏమంటే లెవెన్ టు సెవెన్ ప్రత్యేక అభిమాని కూడా స్టేజ్ ఎక్కి మాట్లాడచ్చు లెవెన్ టు సెవెన్ జోట్టు ఎర్తడ్ మాత్రం ఏ అభిమాని పిలిచిన వాళ్ళు ఎక్కడ ఉండాలి చాలా డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి ఇప్పటికే మన డిసిప్లిన్ ఉన్న ఈరోజు ఒక అభిమానులు మనం ఆ గౌరవం నిలబెట్టుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది అది ప్రత్యేకంగా మీకు సూచన చేస్తున్నాను అందు గురించి ఇంకోటి అన్నగారికి ఆ రోజు నుంచి ఈరోజు కూడా మళ్ళీ ఆ రోజు చెప్పాము అంత సమస్యలు మరోసారి కూడా అన్నవాళ్ళ దృష్టికి ఉంది విగ్రహం గురించి ఆ విషయంలో ఇప్పుడున్న ప్రభుత్వంతో అన్నగారు లోకరుడైన గారు దిగ్గం అయ్యారు కాబట్టి మన బిడ్రెడ్ వారికి ఆయనే మెయిన్ పర్సన్ కాబట్టి వాళ్ళ ఆయన సహకారంతో మనం సాధించుకుందామని ఆయన సహకారం చేస్తున్న నమ్మకం కూడా మనకు అందరికీ ఉంది కాబట్టి ఈసారి నా ఈ నెక్స్ట్ బర్త్డే లోపల మనము విగ్రహం పెట్టుకొని నెక్స్ట్ జన్మదిన వేడుకలు ఆ నిల చేసుకోవాలని ఆర్యాలు ఈ ఎలా మీ అభిమానులు అందరూ నాకు సహకరించాలని ముందుకు వెళ్దాము అన్నగారు కూడా మనకు సహకరిస్తారు